ములకలచెరువులో ఘనంగా మాయావతి జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం Bahujan Samaj party SC, ST, BC, minority వర్గాల అధినాయకురాలు బెహెన్ మాయావతి జాతీయ అధ్యక్షురాలు జన్మదిన సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో బీఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దపాలెం మల్లికార్జున గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మహనీయులకు నివాళులు అర్పించి బెహెన్ మాయావతి గారి జన్మదిన వేడుకలు తంబళ్లపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువులో అంబేద్కర్ విగ్రహ కూడలిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు సోమశేఖర్, నియోజకవర్గ కన్వీనర్ TV Ramana, senior నాయకుడు డి నరసింహులు, ములకలచెరువు మండల అధ్యక్షులు మల్లప్ప గారు, BAS మంత్రాల రమణ, సిపిఐ అంజనప్ప, అంజి, మహేష్, వీరప్ప, గంగాధర్, గణేష్, పెద్దన్న, వంశీ, నరేష్, రమేష్, అనిల్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసినటువంటి SC, ST, BC, minority వర్గాల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశ ఉక్కు మహిళ బెహన్ మాయావతి గారి బర్త్డేని తంబాళ్లపల్లి నియోజకవర్గంలో ములకలచెరువు మండలం నాయచూరుపల్లి రోడ్ అంబేద్కర్ స్టాచ్యూ కూడలిలో ఈరోజు మాయావతి గారిని జన్మదిన వేడుకలను చేసుకున్నందుకు ఇక్కడ ఈ జన్మదినానికి విచ్చేసినటువంటి సిపిఐ, సిపిఎం, బాస్ తదితర సంఘాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ రెడ్డప్ప సారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మాయావతి గారి బర్త్డేకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించినది మాన్యవర్ కాన్షీరామ్. బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశం ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా నడిచే పార్టీ భారతదేశ చరిత్రలో బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. మిత్రులారా, ఓసారి గుర్తుపెట్టుకోండి, అనేక కులాలున్నాయి మన దేశంలో, అనేక మతాలున్నాయి, అనేక జాతులున్నాయి, అనేక ప్రజలున్నారు. దీన్ని బట్టి మనం ముందుకు తీసుకెళ్తే ముఖ్యంగా 85% SC, ST, BC, minority వర్గాలు ఉన్నాయి. 85% ఉన్న ప్రజలు ఐక్యత లేకనే మనువాద పార్టీలు మనల్ని ఏలుతాండాయి. మనము పేదరికంలోనే బడుగు బలహీన వర్గాలుగానే మిగిలిపోతాం తప్ప రాజకీయంగా రాజకీయ చైతన్యం కోసం ఎప్పుడు కూడా పాటు పడలేదు. రాజకీయ దాహం అనేది మన బహుజన ప్రజలకు లేదు. మిత్రులారా, SC, ST, BC, minority వర్గాలు అనేకంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక భూములు కానీ, ఒక పోలీస్ స్టేషన్లో సమస్యలు కానీ, ఏది తీసుకున్నా మన రెడ్డి దగ్గరికి పోవాలా, మన కమ్మోళ్ళ దగ్గరికి పోవాలా, మన నాయుల దగ్గరికి పోవాలా, ఆ పని చేసి పెట్టాలా, సార్ మీరు అట్లా ఫోన్ చేయండి అనేది వదిలేసి బహుజన్ సమాజ్ పార్టీలో రాజ్యాధికారం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పినారంటే political power is master key, రాజ్యాధికారంతోనే ఏదైనా సాధ్యమవుతుంది, అది బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమని చెప్పి కంఠాపదంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ఆలోచించండి. అనేక రకాలుగా మనల్ని రాజకీయంగా వాడుకుంటారు. రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో లేకపోతే ఎవరు నువ్వు అనే స్థాయికి మనల్ని పెడతారు. ఓసారి మనం గుర్తు పెట్టుకోవాల, రాజ్యాధికారం అనేది ఎంత powerful. Babasaheb Ambedkar round table సమావేశంలో బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఓన్లీ ఓసీలకు, రెడ్లకు, బ్రాహ్మణిజానికి ఓటు హక్కు ఉంటే బహుజన కులాలైనటువంటి అణగారిక వర్గాలైనటువంటి SC, ST, BC, మైనార్టీలకు ఓటు హక్కును వాళ్ళతో కొట్లాడి ఓటు హక్కు అనే ఆయుధాన్ని మన బహుజనుల ప్రజలకు ఇచ్చాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆలోచన విధానంతో నా పీడిత ప్రజలు SC, ST, BC, మైనార్టీలకు అధికారం రావాలా, రిజర్వేషన్లు రావాలా, వాళ్ళు కూడా ఈ మనువాదులతో సమానంగా ఈ భారతదేశంలో బ్రతకాలని చెప్పి ఆ మహనీయుడు ఆ రోజు ఆలోచన విధానంతో రాజ్యాంగ నిర్మాణం చేసినాడు. కాబట్టి ఈ రోజు ఈ విధంగా మనం స్టేజ్ల మీద, కుర్చీల మీద, మనకంటూ ఒక హోదాల మీద, ఒక ఉద్యోగాలు కానీ, ఒక స్థాయి కానీ వచ్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భిక్షే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బహుజనుల ఓట్ల కోసం పాటుపడతారు తప్ప బహుజనుల బాగుల కోసం ఈ మనువాద పార్టీలు ఏనాడు ఆలోచించిందే పరిస్థితి లేదు. ఓసారి ఆలోచించండి, ఏ విధంగా మనం ముందుకు పోతున్నాము. ఆ రోజు ఎలక్షన్ మూమెంట్లో వచ్చి సారా ప్యాకెట్లకు, బిర్యానీ ప్యాకెట్లకు అమ్ముడు పోయే కార్యక్రమాలు నిలిపివేసి ఒక ఆలోచన విధానంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి జాతీయ అధ్యక్షురాలు, నాయకురాలు ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తాంది. భారతదేశంలో అతిపెద్ద మూడవ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దీన్ని బట్టి బహుజన్ సమాజ్ పార్టీని తంబాలపల్లి నియోజకవర్గంలో బహుజన ప్రజలైనటువంటి SC, ST, BC, minority వర్గాలు ఆదరించి బహుజన్ సమాజ్ పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గంలో బలోపేతానికి కృషి చేయాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పినారంటే, అధికారంతోనే ఏదైనా సాధ్యం, రాజ్యాధికారం ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఒక విద్య, వైద్యం, భారతదేశంలో రాజ్యాంగం అనే పీఠికను మన బహుజన ప్రజలకు అందించినాడు కాబట్టి ఈరోజు మనం కూడా మన బహుజన ప్రజలైనటువంటి మాయావతి గారు బహుజన్ సమాజ్ పార్టీలో భారతదేశ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రి అయినారు. దీని సందర్భంగా ఈరోజు బెహన్ కుమారి మాయావతి బహుజనుల ఆశాజ్యోతి మనం పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి అన్ని సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఇంతటితో ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కేక్ కటింగ్ తర్వాత ముగిస్తూ భోజనాలు వస్తాయి, అందరూ భోంచేసుకొని పోవాలని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు.